రాబోయేటువంటి టీచర్స్, గ్రాడ్యుయేట్స్, ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికలు ఫిబ్రవరి ఇరవై ఏడు తారీఖున జరుగుతున్నాయి. ఈ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులైనటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్నమైల అంజిరెడ్డి గారు, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య గారి వారి గెలుపు కోసం ప్రయత్నం చేయడం కోసం ఈరోజు జమ్మికుంట పట్టణంలో హుజురాబాద్ నియోజకవర్గ ముఖ్య నాయకుల యొక్క సమావేశం, సన్నాహక సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయేటువంటి ఈ ఎన్నికలకు ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ రకంగా ప్రచార సరళి కానీ మిగతా ఓటర్లను కలిసి వాళ్ళ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటును అభ్యర్థించడం కోసం ఈరోజు ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. ఈరోజు ఢిల్లీ నుంచి గల్లీ దాకా కూడా ఇలా భారతీయ జనతా పార్టీని దేశవ్యాప్తంగా కూడా మొన్నటి ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో ఈ యొక్క దేశాన్ని గత పదకొండు సంవత్సరాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ అవినీతి మచ్చ లేకుండా ఇలా ప్రపంచం అగ్ర రాజ్యాలు సైతం భారతదేశానికి ఒక గౌరవమైనటువంటి స్థానం కల్పించిందంటే ఇలా మోడీ గారు అని చెప్పి ప్రజలు నమ్మిరు కాబట్టి మూడోసారి అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా నిన్నటికి నిన్న జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికల్లో కూడా ఇరు రెండు దశాబ్దాల తర్వాత మళ్ళీ భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ అనేక ప్రతిపక్ష పార్టీలు ఏవైతున్నాయో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు ఏ రకంగా అవినీతిలో కూరుకుపోయి ఇలా ప్రజలను మోసం చేసిరో దాని విషయం ప్రజలంతా కూడా గమనించారు. నిన్న ఢిల్లీలో, మొన్న మహారాష్ట్రలో, హర్యానాలో, ఈ రకంగా అన్ని రాష్ట్రాల్లో ఇలా ఎక్కడ ఎన్నికలు జరిగినా ఇలా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నారు. అదేవిధంగా ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేకమైనటువంటి హామీలు ఇచ్చి అన్ని రంగాల ప్రజలు, రైతులను కానీ, మహిళ మహిళలను కానీ, బీసీలను కానీ, ఎస్సీలను కానీ, ఎస్టీలను కానీ, అన్ని రకాల ప్రజలను, నిరుద్యోగులని, ఉద్యోగులని, అన్ని రకాల వర్గాల ప్రజలకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఇవాళ సంవత్సరం దాటినప్పటికీ కూడా ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిరు, దగా చేసిరు. కాబట్టి ఇలా ప్రజలంతా కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద చాలా తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నారు. ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు తగినటువంటి బుద్ధి చెప్పుదామని చెప్పి ఆలోచిస్తున్నారు. వీళ్ళందరూ కూడా పట్టభద్రులు కానీ టీచర్స్ కానీ అవకాశం వచ్చింది. ఇవాళ ఇరవై ఏడో తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాలన్నటువంటి లక్ష్యంతో ఉన్నారు. ఇలా ఎక్కడికి పోయినా కూడా, ఇలా అంజిరెడ్డి గారు కానీ కొమరయ్య గారు కానీ ప్రచారం ఎక్కడికి పోయినా కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళంతా కూడా తమ మద్దతును తెలియజేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ ఏ పెద్ద మొత్తంలో భారీ మెజారిటీతోటి ఇలా వాళ్ళ వారు కానీ వాళ్ళ బంధుమిత్రులు కానీ వాళ్ళందరూ కూడా చెప్పి మేము ఓట్లే ఇస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా హామీ ఇస్తున్నారు. వాళ్ళంతా కూడా ఇవాళ మద్దతు తెలియజేస్తున్నారు. కాబట్టి మేము కూడా ఖచ్చితంగా భారీ మొదటి ప్రాధాన్యత ఓటుతోటే ఇద్దరు అభ్యర్థులు కూడా భారీ విజయం సాధిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఈ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మేము పట్టభద్రులు కానీ టీచర్స్ కానీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఇలా ఏం ఒరిగేది ఏం లేదు. వాళ్ళతో పాటు కూర్చుని వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తి ప్రభుత్వానికి చేస్తాడు తప్ప వాళ్ళకు పెద్ద ఒరిగి ఒరగబెట్టేది ఏం లేదు, ప్రజలకు వచ్చేది కూడా ఏం లేదు. అదే భారతీయ జనతా పార్టీ ఇవాళ రికగ్నైజ్డ్ పార్టీస్లో ముఖ్యమైనటువంటి పార్టీలో ఇలా కేవలం ఉన్నది ఇద్దరు ఇద్దరే ఇద్దరు కాబట్టి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా అది దాంతో యూజ్ లేదు. ఇలా కేవలం భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిస్తేనే ఇవాళ ఈ యొక్క ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ యొక్క దోపిడీ ఏదైతుందో, మోసాలు ఏవైతున్నాయో వీటన్నిటిని కూడా ప్రశ్నించాలంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అయితేనే అది అది సాధ్యమవుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకి అంజిరెడ్డి గారు కానీ మల్క కొమరయ్య గారు కానీ మొదటి ప్రాధాన్యత ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఖచ్చితంగా వీళ్ళు ఈ యొక్క ఎన్నికల్లో భారీ మెజార్టీతో విజయం సాధిస్తారు. భారత్ మాతాకి జై.
Okay, thank you.